Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న సుమిత్రని మెట్ల మీద నుంచి తోసేస్తూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న చాలా కోపంగా ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే ఏమైంది జ్యోత్స్న, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఇదంతా, అందరి ముందు కూడా ఈ జ్యోత్స్నని జోకర్ని చేసేస్తున్నారు, నాకంటూ ఒక విలువ ఉండడం లేదు, అసలు నేనెవరిని మమ్మీ అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న సుమిత్రని. అప్పుడే ఇక సుమిత్ర అయితే నువ్వెవరు అంటావేంటి, మా కూతురివి, ఈ ఇంటి వారసురాలివి అని సుమిత్ర అనడంతో అవునా, అసలు ఇంటి వారసురాలని ఎవ్వరూ గుర్తించడం లేదు, నన్ను ఒక జోకర్గా తీసి పడేస్తున్నారు, నా నిర్ణయాలు కానీ ఏమీ కానీ ఎవరికీ నచ్చడం లేదు అని జ్యోత్స్న ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక తన గదిలోకి ఏడుస్తూ వెళ్ళిపోవడంతో ఎంతో బాధపడుతుంది సుమిత్ర. ఈ మధ్య జ్యోత్స్న ఏ పని చేసినా సరే మావయ్య గారు జ్యోత్స్నని ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, మళ్ళీ ఆఫీస్లో ఏం జరిగిందో ఏంటో అని సుమిత్ర అయితే ఇక అనుకుంటూ జ్యోత్స్నకి కాఫీ తీసుకువెళ్ళాలని ఇక కాఫీని తీసుకురమ్మని దీపతో అంటుంది. అప్పుడే దీప అయితే కాఫీ తీసుకువెళ్ళబోతూ ఉండగా నువ్వు అవసరం లేదు, నేను తీసుకువెళ్తాను అని అంటూ ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న గదికి కాఫీ అయితే తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న గదిలో అయితే ఉండదు, తను వాష్రూమ్లో ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. జ్యోత్స్న ఫోన్ రింగ్ అవ్వడం చూసి ఇంతలో ఇక గౌతమ్ పేరైతే ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇదేంటి గౌతమ్ దీనికి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసిన వెంటనే చూడు జ్యోత్స్న, ఆ రోజు అందరి ముందు నేనే తప్పు చేసినట్టుగా నన్ను ఇరికించేసి తెలివిగా తప్పించుకున్నాడు కార్తీక్ అయితే నీ గురించి నిజాన్ని బయటపెట్టేలోపు నా నోరు మూయించాడు. నీ గురించి నిజం తెలిసినా కూడా కార్తీక్ ఎందుకు నిజాన్ని బయట పెట్టడం లేదో నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు చేసిన పని తెలిస్తే మీ తాత, మీ డాడీ, మీ మమ్మీ కూడా నిన్ను అసహించుకుంటారు. అందుకని వాళ్ళెవ్వరూ కూడా తెలియకూడదని, తెలిస్తే వాళ్ళు బాధపడతారని కార్తీక్ నిజం తెలుసుకొని కూడా నిన్ను కాపాడాడు అని అంటూ గౌతమ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఎవరైనా అలా ఊరుకుంటారా? తన భార్యని చంపించాలని చూసింది నువ్వే అని తెలిసినా కూడా అలాగే తను మాత్రం మౌనంగా ఉన్నాడు. ఆ రోజు నన్ను కొట్టి అక్కడి నుంచి పంపించేశాడు, కానీ నిన్ను మాత్రం ఒక్క మాట కూడా అననివ్వలేదు. నువ్వేమో ఇష్టం లేకపోయినా నిశ్చితార్థానికి ఒప్పుకున్నట్టు నటించావు. నేను చెడ్డవాణ్ణని నీకు ముందే తెలుసని మా సీసీ కెమెరాలో చూసే వరకు నాకు అర్థం కాలేదు. ఆ రోజు దీప నన్ను చంప పగలగొట్టి రమ్య విషయంలో నాతో గొడవ పడేటప్పుడే నువ్వు వచ్చావు. వచ్చి కూడా ఏమీ తెలియనట్టు ఇంటికి వెళ్ళి నాతో నిశ్చితార్థానికి ఒప్పుకొని దీప చేత నిశ్చితార్థం ఆపించేలా చేశావు. నీ తెలివితేటలకి అసలు నేనేం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ నువ్వు చేసిన పనికి ఏదో ఒక రోజు నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను. దీపని మీ ఇంట్లో వాళ్ళందరూ అసహించుకోవాలని నన్ను అడ్డం పెట్టుకొని భలే నాటకమాడావు అని అంటూ గౌతమ్ అయితే అన్ని నిజాల్ని కూడా జ్యోత్స్నతో చెప్తున్నానని అనుకుంటూ చెప్పేస్తాడు సుమిత్రతో. అప్పుడే ఇక సుమిత్ర అయితే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ వెంటనే కాఫీని అక్కడే పెట్టేసి మౌనంగా బయటికైతే వచ్చేస్తుంది. అంటే ఇన్ని రోజులు దీపే కావాలని ఆ రోజు నిశ్చితార్థం ఆపించేసిందని నేను అనుకున్నాను. జరిగిన వాటిలన్నిటికీ కారణం దీప అని అనుమానించాను. కానీ గౌతమ్ చెప్పిన నిజాల్ని వింటూ ఉంటే దీప విషయంలో జ్యోత్స్న చేసిందే తప్పని నాకు అర్థమవుతుంది. ఆ రోజు నిజంగానే ఆయన్ని షూట్ చేసింది దీపేనా? కోర్టులో చెప్పిన సాక్ష్యాలే నిజమయ్యి దీప ఆయన్ని షూట్ చేయకుండా వేరెవరో షూట్ చేసుంటే ఇన్ని రోజులు నేను దీపని ఎన్నో మాటలు అన్నందుకు నేను పాపాన్ని మూట కట్టుకున్నట్టే కదా అని సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా జ్యోత్స్న అయితే వాష్రూమ్లోకి వస్తుంది నుంచి బయటికి వస్తుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోత్స్న, మీ మమ్మీ కాఫీ తీసుకొస్తే తాగలేదా ఏంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని, మా మమ్మీ నా కోసం కాఫీ తీసుకొచ్చిందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక తన ఫోన్ అయితే చెక్ చేసుకుంటుంది. గౌతమ్ ఫోన్ చేసినట్టు తను మాట్లాడినట్టయితే ఇక ఫోన్లో అయితే ఉంటుంది. అప్పుడే ఇక గౌతమ్ ఏం మాట్లాడాడా అని, అసలు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేశారా అని చెప్పి కాసేపు అర్థం కాదు. అప్పుడే పారిజాతం మీ మమ్మీ కాఫీ తీసుకొస్తే తాగలేదా అన్న మాట గుర్తుకు వచ్చి సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేసిందా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. వెంటనే ఇక గౌతమ్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇందాక ఫోన్ చేసి నీ గురించి నిజాలన్నీ బయట పెట్టినప్పుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయావు, నీ గురించి నాకెలా తెలిసిందా అని షాక్ అయిపోయి ఫోన్ పెట్టేసేవేమో అనుకున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. నిజాలా ఏంటి అని అడుంటూ ఉంటుంది జ్యోత్స్న. అదే నీకు నేను చెడ్డవాణ్ణని ముందే తెలిసే దీపని అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయడానికి, బయటికి గెంటేయడానికి దీపని నాతో నువ్వు చంపించాలని చూసింది, ఇవన్నీ కూడా నిజాలు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే మళ్ళీ ఫోన్ పెట్టేసి ఒక్కసారి కుప్పకూలిపోతుంది జ్యోత్స్న. ఇక సుమిత్రకి నిజం తెలిసిపోయిందని జ్యోత్స్నకి అర్థమైపోతుంది. గ్రాని, ఇప్పుడు ఏం చేయను? ఆ గౌతమ్ గాడి గురించి నేను ఆడిన నాటకం గురించి మమ్మీకి తెలిసిపోయింది. ఇప్పుడు తాతయ్య రంగాల్ని విషయాలన్నీ చెప్తే మళ్ళీ ఆ దీపని దేవతలా నెత్తిని పెట్టుకుంటారు. ఇక దీప షూట్ చేసి ఉండదులే మా డాడీని అంటూ అందరూ నమ్మేస్తారు మమ్మీతో సహా అని అంటూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం, నువ్వు సుమిత్రని మెట్ల మీద నుంచి కిందకి తోసేయ్ అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే ఏం మాట్లాడుతున్నావు గ్రాని అని అంటూ ఉంటుంది. అవును, నువ్వు వెంటనే మెట్ల మీద నుంచి సుమిత్రని కిందకి నెట్టేయి, ఇక సుమిత్రకి నిజం తెలిసిన వాళ్ళ ముందు బయట పెట్టలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇంతలో సుమిత్ర అయితే ఇంటికి వచ్చాక ఈయనకి విషయం చెప్పాలా, చెప్తే తట్టుకోగలరా అని ఆలోచిస్తూ మెట్లయితే దిగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర వెనకాల ఉండి ఇక సుమిత్రని మెట్ల మీద నుంచి తోసేస్తుంది. అలా సుమిత్రని మెట్ల మీద నుంచి తోయంగానే సుమిత్ర కింద పడిపోతూ ఉండగా ఇక దశరథ అయితే పట్టుకుంటాడు. ఇక దశరథ పట్టుకోవడం చూసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, మీ అమ్మనే నువ్వు ఇలా నెట్టేసి మెట్ల మీద నుంచి పడిపోయేలా చెయ్యాలనుకున్నావా అని అంటూ దశరథ ఇక జ్యోత్స్నని చంప పగలగొడతాడు. ఎందుకు నువ్వు ఇంత అగాత్యానికి గురిగా ఎందుకు పాల్పడ్డావు? ఎందుకు మీ అమ్మని మెట్ల మీద నుంచి తోయాలనుకున్నావో చెప్తావా, లేకపోతే పోలీసులని పిలిపించమంటావా? ఇన్ని రోజులు నువ్వు చేసిన తప్పులకి కూతురు కదా అని చెప్పి ఎక్కడో కన్న ప్రేమ అడ్డొచ్చి అందరి ముందు బయట పెట్టలేకపోయాను. ఈరోజు నువ్వు నీ కన్న తల్లినే చంపాలని చూస్తున్నావంటే ఇక నిన్ను ఈ అస్సలు కూడా క్షమించకూడదు, ఇంకెప్పటికీ కూడా నిన్ను క్షమించను అని దశరథ అయితే జ్యోత్స్నని చంప పగలగొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.